వందనాలండి. ఈరోజు August 7. యెషయా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాజనీతి తెలిసిన యెషయా. యెషయా గ్రంథము 1:1-4 వరకు నేను చదువుతున్నాను. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో యూదాను గుర్చియు యెరూషలేమును గుర్చియు ఆమోసు కుమారుడగు యెషయా కలిగిన దర్శనం. యెహోవా మాట్లాడుచున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇజ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచించరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దాన దేశము రెండుగా చీలిన తర్వాత యెషయా ప్రవక్తగా ఉన్నాడు. విభజన తర్వాత ఉత్తర దేశానికి ఇజ్రాయేల్ అని, దక్షిణ దేశానికి యూదా దేశం అనే పేర్లు వచ్చాయి. ఉత్తర దేశము పాపంలో మునిగి ఉంది, దక్షిణ దేశం కూడా నాశనానికి దారితీస్తూ ఉంది. వారు న్యాయాన్ని పాటించక పేదవాళ్ళని అణిచివేస్తూ దేవుని వైపు నుండి మరలిపోయి విగ్రహారాధన మొదలుపెట్టారు. శత్రువులు దండెత్తినప్పుడు దేవునిపై ఆధారపడకుండా అన్య దేశాల సైన్యాలపై ఆధారపడుతున్నారు. యెషయా మొదట్లో కేవలం యూదా దేశానికి ప్రవక్తగా వచ్చాడు, కానీ ఆయన ఇచ్చిన సందేశము ఉత్తర దేశానికి కూడా వర్తిస్తుంది. వారిని అందరినీ హెచ్చరిస్తూ ఇచ్చిన సందేశాలు ఇవి. ఉజ్జియా రాజు పాలన 52 సంవత్సరాలు కొనసాగింది. ఆ టైంలో రాజ్యము, సంపద, సౌఖ్యము, సిరి సంపదలు బహుగా ఉన్నందున యూదా దేశము వ్యాపార పరంగాను రాజకీయ పరంగాను ఉన్నత స్థాయిలో ఉన్న కాలం అది. అయితే చరిత్ర చాలాసార్లు రుజువు చేసినట్లుగా బయటకు ఒక రాజ్యం సంపదలతో తులుతూగినట్లు ఉన్నా కూడా అంతర్గతంగా నశింపచేసే పురుగు తొలుస్తూనే ఉంటుంది. యెషయా అసమానమైన వ్యక్తిత్వము, సంస్కృతి కలిగినవాడు. యెరూషలేము వాస్తవ్యుడు, రాజవంశానికి చెందినవాడు. అందును బట్టి పరిపాలనలో అత్యున్నత స్థానంలో ఉన్నవారితో కూడా కలివిడిగా తిరిగేంత చనువు ఉంది. రాజనీతిజ్ఞుడైనందున ప్రజల కష్టాల గురించి, పాలన గురించి రాజుతో చర్చించేవాడు. సమాజంలోని ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులతో, నాయకులతో గంభీరంగాను అర్ధరహితంగానూ మాట్లాడటకు అవకాశం ఉండేది కాబట్టి అవసరమైనప్పుడంతా వెళ్ళడానికి అవకాశం ఉండేది. యెషయా ప్రవక్త ఒక ప్రవక్తిని పెళ్లి చేసుకున్నాడు. అతనికి ఇరువురు కుమారులు. వారికి దేవుడు పెట్టిన పేర్లను, వాటి వల్ల ఇజ్రాయేలీల భవిష్యత్తు ఎలా ప్రవచింపబడిందో మరొకసారి చూద్దాము. మీరు తెలుసుకోవాలనుకుంటే 7వ అధ్యాయం 3వ వచనము, 8వ అధ్యాయము 3, 4 చదవండి. ప్రవచనాలు రాసిన ప్రవక్తలలో అందరికంటే యెషయా గొప్పవాడు. అతను పద్యాలు రాసేవాడు, మంచి వక్తగా ఉంటూ తనను తాను ధైర్యవంతునిగాను భయం లేని వానిగాను చూపించుకున్నాడు. యాజకత్వం గురించి లోతైన అవగాహన కలిగి ఉండి దేవుని పట్ల గౌరవం కలిగి ఉండేవాడు. అందుకే అతడు దేవుని పరిశుద్ధ దేవుడు అనగలిగాడు. అందుకే ప్రజలు, రాజులు, యాజకులు పాపం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ప్రతిఘటించాడు. దేవుని ఉగ్రత గురించే కాకుండా ఆయన ప్రేమ గురించి కూడా వివరించాడు. అందువల్ల ప్రజలను ఆదరించగలిగాడు. కేవలం ఉగ్రత గురించే కాకుండా ఆయన ప్రేమ, త్యాగం గురించి వివరిస్తేనే ప్రజలలో నిరీక్షణ వస్తుంది. ఈనాడు యెషయా లాంటి వారు కావాలి కాబట్టి మనం ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయమేడ స్తోత్రం ప్రభా. యెషయా లాంటి ప్రవక్తలు ఈనాడు కావాలైనా మేమందరం కూడా ఆ విధంగా తయారయ్యేటట్టు తండ్రి, పరిశుద్ధుడైన నీ గురించి బోధిస్తూ మేము కూడా పరిశుద్ధంగా ఉండేదానికి మాకు సహాయం చేయమని, నశించిపోతున్న ఆత్మల్ని మీ దగ్గరికి తీసుకొచ్చేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.